ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నిన్ను ఈరోజు మంచి అదృష్టం రాబోతుంది, అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకమ్మా అని చెప్పి బాబాగారు అంటున్నారు. బాబాగారు ఏ సందేశం మనకు అందించబోతున్నారు, ఏంటి ఆ అదృష్టం ఎలా రాబోతుంది అనేది ఆయన మాటల్లోనే విందామా. నన్ను నమ్మి నా మాటలు వినడానికి వచ్చావు కదమ్మా, అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నీకు అవసరమైనప్పుడల్లా నేను నీ సాయి తండ్రిని నీతో మాట్లాడుతాను. ఏంటి బాబా, నాకు ఏం కావాలో నీకు తెలియదా? నీకు నేను నిన్ను అడిగితేనే ఇస్తావా, నేను అడిగితేనే చేస్తావా అని అనుకోవద్దు. నన్ను చూస్తూ ఉండిపోకు తల్లి, నన్ను చూస్తూ మనసు విప్పి మాట్లాడు బిడ్డ. ఆవు పొదుగు నిండా పాలు ఉన్నా కూడా దాని బిడ్డ నోటితో తాగితేనే కదా పాలు ఊరుతాయి. అలాగే నాకు అన్నీ తెలిసినా కూడా నా బిడ్డకు కావలసింది అడిగితేనే కదా చెయ్యాలనిపిస్తుంది. నువ్వు బాబా అని అడుగునప్పుడే కదా తల్లి నాకు కరుణించాలనిపిస్తుంది. నా గురించి నీకు నువ్వు తెలుసుకుంటేనే కదా నా మీద భక్తి ఏర్పడుతుంది. అలాగే నా దగ్గర అడిగితేనే కదా నీ కోరిక తీరుతుంది బిడ్డ. అందువల్ల ఏం కావాలన్నా అడుగు, నాతో మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు, ప్రశాంతంగా మనసులో కూడా మాట్లాడుకో. మాట్లాడటం అడగటం మానవద్దు తల్లి. నేను కూడా నీతో మాట్లాడుతాను, నీకు సమాధానమిస్తాను. నేను నీతో మాట్లాడేది తప్పక నువ్వు గ్రహిస్తావమ్మా. విగ్రహంగా ఉన్న నువ్వు నాతో ఎలా మాట్లాడతావు బాబా అని అడుగుతున్నావు కదా, అది కూడా చెప్తాను విను. ఎవరో ఒకరి ఆత్మలో నేను కొలువై ఉంటాను. వాళ్లతో నీ కష్టాలు పంచుకున్నప్పుడు వాళ్ళ రూపంలో నీకు బదులు ఇస్తాను. మనసు విప్పి నీ సమస్యను చెప్పుకో తల్లి. ఆ స్థలం నుంచే నీకు పరిష్కారం చూపిస్తాను బిడ్డ. ఎవరినైతే నువ్వు వెతుక్కుంటూ వెళ్తావో వాళ్ళ రూపంలో నీకు కావలసిన ఆదరణ కల్పిస్తాను. ఎవరి దగ్గర నీ దుఃఖం పంచుకుంటావో వాళ్ళ దగ్గరే నీకు సంతోషం కలిగేలా చేస్తాను. నీకు ప్రియమైన వాళ్ళు నీ ఆశలు నెరవేర్చడానికి సాయం చేస్తారు కదా, వాళ్ళ రూపంలో నీ బాబాని నేను అక్కడే ఉంటానని గుర్తుంచుకోమ్మా. దుఃఖంలో ఎవరైనా ఆరుదల చెప్పారు అంటే అది నేనే. నీకు బాధ కలిగినప్పుడు నీతో బాధను పంచుకుంటూ ఎవరైతే ఏడుస్తారో వాళ్ళలో ఉన్నది కూడా నీ బాబానే అని గుర్తుంచుకో.
ఏం తోచని పరిస్థితుల్లో, గందరగోళ పరిస్థితుల్లో ఎవరైతే నీకు ఆనందాన్ని తీసుకువస్తారో అది నీ బాబానే అని గుర్తుంచుకో. ఎవరు కూడా తానుగా నీ దగ్గరకు రాలేరు. నీ దగ్గరకు వచ్చేది నా అనుమతితోనేనమ్మా. నేను పంపించానని గుర్తుంచుకో బిడ్డా. నన్ను దాటి ఎలాంటి ఆరుదల మాటలు నిన్ను చేరవు. నా సంకల్పం లేనిదే నిన్ను ఎవరూ ఆశీర్వదించలేరు. ఎవరు ఏ దారిలో వచ్చినా అది ఈ సాయి పంపించిన దారేనని గుర్తుంచుకో. ఇవన్నీ ఎవరో ఏదో చెప్పారు, ఏదో అన్నారు అనుకోవద్దు. ఇవన్నీ నీకోసమే. నా బిడ్డవైన నీకోసం మాత్రమే పంపుతున్నాను. ఈ సందేశం ఎవరో చెప్పారు, అందరూ విన్నట్టే నేను కూడా వింటాను అని అనుకోవద్దు. ఈ బాబా చెప్పింది నీకోసం మాత్రమే అని మర్చిపోవద్దు. ఇది ఉన్న ప్రతి ఒక్కరూ నా ఆశీర్వాదం, అనుగ్రహం కలగే వినగలుగుతున్నారు. అందరినీ నీ తండ్రి మాటలు వినగలరా చెప్పు? ఎవరైతే వినగలిగారో వాళ్ళకి చేరేలా నేను చేస్తాను. ఇక ప్రతిరోజు అద్భుతవంతమైన అదృష్టవంతమైన రోజులు. ఇక ఎందుకంటే నీకు ఆరుదలలో చెప్పేది నీ సాయి తండ్రి కాబట్టి. నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవమ్మా. ఇప్పుడు ఇది వింటున్న నువ్వు ఈ అదృష్టవంతురాలివే కదా బిడ్డా. నీ సంతోషానికి చిగురులు వేస్తాయి. నువ్వు ఎదురు చూస్తున్న కోరికలు, కోరుకున్న కోరికలు నెరవేరు రోజులు వచ్చేశాయి. కష్టాలు కలిగించి వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని నేనే ఇస్తాను. సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనే పరిష్కారం నేనే చూపిస్తాను. నువ్వు ఆశపడినప్పుడు దాన్ని నీ చేతికి అందిస్తాను బిడ్డ. నువ్వు కన్నీరు కార్చేటప్పుడు అదృష్టాన్ని కల్పిస్తాను. నీకు చెడు జరుగుతుంది అన్నప్పుడు నీకు మంచి జరిగేలా చేస్తాను. అన్నీ దాటించి నీకు అదృష్టకాలం కల్పిస్తాను. ఈ మంగళకరమైన మాటలు నువ్వు విన్నావు కదా. అదృష్టకాలం రాబోతుంది కాబట్టే నీకు ఈ మాటలు నీ వరకు చేరాయి. రాబోయే కాలం మంచిగా నా బిడ్డకు అనుకూలమైన కాలంగా నువ్వు అందుకోబోతున్నావమ్మా. ఏం చేసినా నీకు విజయమే. ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఎలాంటి భయము ఉంచుకోకు. ఎలాంటి గందరగోళ పరిస్థితిని ఏర్పరచుకోకు. నీ బాబా చెప్పే మాటలు నీకు అర్థమయ్యాయి కదా. ఇక నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.